హలో హాయ్ అండి, మంచి పిక్కలతో వచ్చేసాం. ఎవరికైనా ఇష్టపడేది ఉసిరికాయ ఆవకాయ. చూడండి కావాల్సినవి. వీటిని ఫస్ట్ కడిగేసి నీట్గా ఆరబెట్టుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నాలుగు ఘాట్లు, మూడు ఘాట్లు, ఎవరికి ఇష్టం వాళ్ళది. ఇలా పెట్టుకున్నాయి. తర్వాత ఇదిగో వేగించుకోవాలి. మొత్తం వచ్చి రెండు కేజీలు ఇలా ఏగిపోయేలా ఇలా ఉంచుకోవాలి. వీటికి కావాల్సినవి చూద్దాం. కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ, పచ్చి మెంతులు, మెంతిపొడి, జీలకర్ర, ఇది మెంతిపిండి, నూనె, ఆవపిండి ఆవపిండి ఇది నూనె, ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి అసలైన నిమ్మరసం. అదిగోండి కారం కొలిచేసుకున్నాం. రెండు సోళ్ళు, ఒక సోల ఉప్పు కొంచెం తలగేసి, ఇవి వచ్చేసి రెండు కేజీలు కలిపేద్దాం. ఆవకాయ ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ ఆవకాయ. తర్వాత సాల్టా వేసేస్తున్నాను, మిమ్మల్ని వేసేస్తున్నా.
ఉమ్, ఉమ్.
లాస్ట్ ఏమంటారా?
వద్దు, గ్లాస్ వేసుకోరు.
అన్నీ వన్ బై వన్ వేసేయండి. ఇది మెంతులు, ఆవాలు, ఆవపిండి, తర్వాత మెంతి పిండి. ఆవాల్లోనే జీలకర్ర కూడా పిండి కలిపేసాం కదా. ఇవి పచ్చి మెంతులు. ఈ లాస్ట్ నైనా వేసుకోవచ్చు, పసుపు వేస్తాను. లాస్ట్ నైనా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసేస్తాను. ఇది ఫస్ట్ టైం నేను పట్టడం. ఇక్కడ మా పిన్ని ఉన్నారు, ఆవిడ సజెషన్తో పట్టేస్తున్నాను. చెయ్య పెట్టట్లేదు. కలిపేసాక నూనె పోసేయమంటారా? పసుపు మర్చిపోయిందేస్తాను. మొత్తం అన్నీ కలిపేసాం. ఉప్పు, కారం, మెంతి పిండిలు, ఆ పిండిలు, ఈ పిండిలు అన్నీ కలిపేసింది. కలిపేసి ప్లస్ తర్వాత నూనె పోసేసాం. అన్నీ ఎలా ఉంది అది ఇవ్వండి. ఇప్పుడు వేసేద్దాం కాయలు. దీంట్లో వేసేటప్పుడు ఒకసారి మొత్తం అన్నీ మిక్సీ పెట్టిన, అదే మిక్సింగ్ చేసేయాలి దాన్ని బాగా.
బకెట్లో కొంచెం నూనె పోసేసి అప్పుడు ఇవన్నీ వేసేద్దాం దాంట్లో. పెరుగు బకెట్ శుభ్రంగా కడిగేసుకుని ఎండలో పెట్టుకుని అప్పుడు మనం ఆవకాయ వేసేసుకోవటమే. అదిగోండి లాస్ట్ ఫైనల్ అంతా వేసేసాం దాంట్లో. దాంట్లో పెట్టేసాక కొంచెం నూనె పడుతుందని పోస్తున్నాం. కొంచెం ఏంటి వెనక కొంచెం ఏంటి కొంచెం కొంచెం ఒక కేజీ పెట్టి మొత్తం కలిపి రెండు కేజీలు నూనె పడుతుంది. రెండు కేజీలు ఏంటవి ఉసిరికాయలకి రెండు కేజీలు నూనె ఇంకా పడుతుంది పోయింది. ఇది త్రీ డేస్ తర్వాత మీకు ఎలా వచ్చిందో చూపిస్తా. రైస్ కలిపేప్పుడు ఎమ్మి ఎమ్మి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ రైస్ కలుపుకోవడం పెట్టాం. ఓకే, నచ్చితే చేసుకోండి అలాగా, లేకపోతే మీ ఇష్టం. Like and share.